జగన్ గారి హయంలో గ్రామ సచివాలయాలు ఆర్బీకే సెంటర్లు విలేజ్ హెల్త్ క్లినిక్లు ఫ్యామిలీ డాక్టర్లు అంటూ ఊరూరా మంచి చేసుకుంటూ పోతే వాటన్నిటిని నిర్వీర్యం చేస్తూ వీళ్ళు ఊరూరా చేసింది ఏంటయ్యా అంటే మద్యం షాపులు బెల్ట్ షాపులు కల్తీ లిక్కర్లు తద్వారా పోతున్న ప్రజల ప్రాణాలు ఈ అర్థాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతున్నాయి అంటే ఈ మద్యం మాఫియాతో ఒక అనాగరిక అరాచక పాలన కొనసాగుతోంది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఎనీ టైం ఎనీ టైం మీరు వెళ్ళండి మీకు మద్యం దొరుకుతుంది ఒక ఆప్షన్ కూడా కాదు వంద ఆప్షన్లు ఉంటాయి మీకు చక్కగా మీరు చూస్ చేసుకోవచ్చు మీరు ఆ మద్యాన్ని తాగొచ్చా ఆ కల్తీ మద్యాన్ని మీ ప్రాణాల బాధ్యత మరి తర్వాత ఇంకేమవుతుందో అది ఎవరికే ఎదుక ఇది రాష్ట్రంలో ఈ రోజున పరిస్థితి అసలు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఏరులై పారుతున్న మద్యం అర్ధరాత్రి అపరాత్రి అన్న టైం కూడా లేదంటే పన్నెండు గంటలు ఒంటి గంటలకు కూడా మద్యం దొరుకుతుంది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఈ టైం ఇంత ఈ అర్ధరాత్రి టైం కి కూడా మద్యం ఎందుకు దొరుకుతుంది అంటే ఒకవైపు బెల్ట్ షాప్లు మరొకవైపు మరొక వైపు కల్తీ మద్యం రెండింటినీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ పర్ఫెక్ట్ బిజినెస్ నడిపిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం దానికి తోడుగా అసలు ఈ మద్యం అనేది కల్తీదా అసలుదా తెలియని ఒక గందరగోళ పరిస్థితిలో కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు బాటిల్ కొనుక్కుంటారు ఆ మద్యం బాటిల్ పైన స్టిక్కర్ చూసి కొనుక్కుంటారు అది నకిలీదా అసలుదా కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఈ మధ్య ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది గమ్మత్తుగా బాటిల్ పైన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది దాన్ని స్కాన్ చేస్తే మీకు అసలుదా నకిలీదా మద్యం అనేది తెలుస్తుందట అంటే స్టిక్కర్ ఒరిజినలే పాపం స్టిక్కర్లు ఏం అప్పలేదు స్టిక్కర్ ఒరిజినలే కానీ లోపల మద్యం నకిలీదు అన్నమాట ఇంత ఇంత ఆర్గనైజ్డ్ గా ప్రజల్ని మోసం చేస్తూ ఒక వ్యవస్థీకృతంగా ఈ మద్యం దందాన్ని నడిపిస్తుంది ఈ రోజు కూటం ప్రభుత్వం అర్ధరాత్రి అపరాత్రి అనే తేడా లేకుండా మద్యం విచ్చలవిడిగా అమ్ముతుండడంతో విరివిగా దొరుకుతుండడంతో అందుబాటులో ఉండడంతో ఎక్కడికక్కడ ప్రజలు దాన్ని కొనుగోలు చేస్తున్నారు తాగుతున్నారు రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు అంటే ఇంతకు ముందు వాళ్ళ నాయకుడు కూడా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పిపిపి గారు కూడా చెప్పారు కదా మీరు చేయండి తీయండి బైక్ సెలెన్స్ తీయండి మీరు వెచ్చలుగా పేట రేగిపో ఏమవుతుందో నేను చూసుకుంటానని చెప్పి సో ఒక లేని ఒక ధైర్యం వచ్చేసింది అనమాట ఈ రోజున నేరగాళ్ళ అందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు ఈ కూటం ప్రభుత్వమే ఎలా ఈ మద్యం ద్వారా అదే మీరు ఒక టైం అంటూ రిస్ట్రిక్ట్ చేసి ఇంతవరకే మీకు మద్యం దొరుకుతుంది అని చెప్తే ఇన్ని ఘోరాలు ఇన్ని అగాయిత్యాలు ఇన్ని అత్యాచారాలు ఇన్ని అన్యాయాలు జరిగే అవకాశం తగ్గుతుంది కదా మొన్నటికి మొన్న కర్నూలు బస్సు విషాదం తీసుకున్నట్లయితే గనక ఆ బైకర్ అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా పరోక్షంగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా ఈ మద్య మాఫియా కాదా అసలు హైవే పక్కన బెల్ట్ షాపులు నడుపుతారా మీరు అలా చేయవచ్చా మీకు బాధ్యత లేదా ప్రజల ప్రాణాల పట్ల ముఖ్యంగా ఈ బెల్ట్ షాపులపై మాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్ము సమాధానం చెప్పే సత్తా ఈ కూటమి ప్రభుత్వానికి ఉంటే సమాధానం చెప్పండి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి మాకు కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పగలరా మీరు దీనికి బాధ్యత తీసుకుని మీరు సమాధానం చెప్పగలరా మద్యం విచ్చలవిడిగా అమ్మడం వల్లే ఈ ప్రమాదం జరగలేదా దీని మీరు కాదనగలరా అలాగే మీ విచ్చలవిడి విక్రయాల వల్ల హైవేలో మద్యం అమ్మడం వల్ల ఈ ప్రమాదం జరిగింది ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత రాహిత్యం కాదా హైవేకి అత్యంత సమీపంలో ఆ సమీపంలో అసలు మద్యం షాపులు ఎందుకు నిర్వహిస్తున్నారు మీరు అది తప్పని మీకు తెలీదా రాత్రి ఏడు గంటలకు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు శివశంకర్ అనే వ్యక్తి లిక్కర్ తాగారని మీరు చెప్తున్నారు ఆ సమయాల్లో తాగితే తెల్లవారుజామున మూడు గంటలకు బస్సు ప్రమాదం జరిగింది ప్రభుత్వ వాదన పేలవంగా ఉంది కదా ఈ విషయం మీకు అర్థం కావట్లేదా మీరు చెప్పేటువంటి వాదన ఏదైతే ఉందో మీరు చేసేటువంటి వాదన అది ఎంత పేలవంగా ఉంది దొరికిపోతున్నారు కదా మీరే అక్కడ లక్ష్మీపురంలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న మాట వాస్తవం కాదా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న వ్యక్తి తన ఇంటి సీసీ కెమెరా కూడా పెట్టారు మరి ఎందుకు మీరు ఆ ఫుటేజ్ బయట పెట్టట్లేదు ఎందుకు ఆ వ్యక్తిని మీరు విచారించట్లేదు అంటే ఈ నిజాలు బయటకు వస్తే మీ రోజులు బయటపడతాయేనా మీ తప్పు బయటపడుతుందనా లక్ష్మీపురంలో ఉన్నది ఒకటి కాదు రెండు కాదు ఏకంగా మూడు బెల్ట్ షాప్లు ఉన్నాయి ఇది నిజం కాదా దీని మీరు రాష్ట్రంలో ముల్కల్ చర్యలో నకిలీ మధ్యం ఘటన బయటపడిన తర్వాత హడావిడిగా మీరు క్యూఆర్ కోడ్ అనే దాన్ని తీసుకొచ్చారు కానీ మీరు విడుదల చేసిన క్యూఆర్ కోడ్ ని చెకింగ్ చేసినట్టుగా మనకి ఎక్కడ కూడా వీడియోలో కనిపించలేదు ఆ క్యూఆర్ కోడ్ ని చెక్ చేస్తున్నట్లుగా ఎక్కడ రిలీజ్ చేసిన వీడియోలో ఎక్కడ కనిపించట్లేదు అంటే మీరు ఓన్లీ ఆర్డర్లు మాత్రమే ఇస్తారు అవి అమలు అవుతున్నాయి సరిగ్గా అని ఎల్లో మీడియాలో రాసేస్తారు అబద్ధ ప్రచారాలు చేసేస్తారు అది నిజం అని చెప్పి ప్రజలను అమ్మేయాలి అంతేనా లిక్కర్ షాపులు నిర్వహించేది టీడీపీ వాళ్లే బెల్ట్ షాపులు పెట్టి అమ్మేది టీడీపీ వాళ్లే అలాంటప్పుడు ఎవరు క్యూఆర్ ను స్కాన్ చేస్తారు మీకు మీకు దమ్ముంటే ఆన్సర్ చేయండి క్వశ్చన్ ఎవరు ఎవరు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు ఎవరు నిజాన్ని బయట పెడతారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఒకటి కాదు రెండు కాదు లక్షన్నరకు పైగా బెల్ట్ షాపులు అనధికారికంగా నడుస్తున్నాయి టూ ప్రిసైజ్ ఇంకా చెప్పాలంటే వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సంథింగ్ కదనా వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అనధికారికంగా నడుస్తున్నాయి ఈ నకిలీ మద్యాన్ని మీరు ప్రజలకు అమ్మి మీరు డబ్బులు బాగానే చేసుకుంటున్నారు కానీ పోయేది ప్రజల ప్రాణాలు కదా వాటి గురించి ఎవరు మాట్లాడతారు ఎవరు మాట్లాడరు వ్యవస్థీకృతంగా జరుగుతున్నటువంటి ఈ క్రైమ్ ఏదైతే ఉందో ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ కి పూర్తి బాధ్యత కూటమి ప్రభుత్వం వహించాల్సిందే మీరు తప్పించుకోవాలనే తప్పించుకోలేదు తప్పించుకోనివ్వం నకిలీ మద్యం చిన్నపాటి ఫ్యాక్టరీలు ఈ రోజున రాష్ట్రం అంతా కూడా వ్యాపించున్నాయి మద్యం షాపులు పర్మిట్ రూమ్లు బెల్ట్ షాపులు అన్ని ఏ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు తెలుగుదేశం మనుషులు నడుపుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం మద్యాన్ని వాళ్లే తయారు చేస్తారు వాళ్లకు చెందిన షాపుల ద్వారానే మద్యాన్ని వాళ్ళు అమ్ముతారు వాళ్ళ బెల్ట్ షాపుల్లో కూడా ఆ నకిలీ మద్యాన్ని అమ్ముతారు మళ్ళీ దీని అంతటికీ ఒక పోలీసుని కాపలాగా పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఎలా విక్రయాలు చేస్తున్నారు అనేది కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు బెల్ట్ షాపులే కాకుండా ఇల్లీగల్ పర్మిట్ రూమ్ల ద్వారా కూడా నకిలీ మద్యాన్ని విచ్చల విడిగా అమ్ముతున్నవైనా మనం చూస్తున్నాం ప్రభుత్వ ఖజానాకి వేల కోట్లు వేల కోట్లు నష్టం కలిగించడం ఒక ఎత్తే ప్రజల ప్రాణాలు కోట్లు పోతే సంపాదించుకోవచ్చు ప్రజల ప్రాణాలు పోతే మీరు రచిస్తారా ఎవరు బాధ్యత వహిస్తారు ఎంత దిగజారిపోయి ఈ రోజున వ్యాపారం చేస్తున్నారంటే ఆ వ్యాపారం చేసేది కూడా మళ్ళీ మేము క్లీన్ అని చెప్పుకోవడంలో నిజంగా అసలు ఆ క్రెడిట్ మాత్రం ఒక చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి దక్కుతుంది ఇంత కళ్ళ కనిపిస్తున్నా కూడా ఇన్ని తప్పులు జరుగుతున్నాయని చెప్తున్నా కూడా ప్రజల ముందు ఇలా తప్పు అని కనిపిస్తుంటే కూడా నో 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 అది తప్పు కాదు మేము క్లీన్ మేము గ్రీన్ మేము చేసిన హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని చెప్పుకోవడంలో మీకు మీరే సాటి వచ్చిన ఆదాయంలో ఇది నీకు ఇది నీకు ఇది నీకు ఇది నీకు అని పంచుకుంటారు ఎక్కడైతే మీకు వాటాలు తేడాలు వస్తాయో అక్కడలా ఆ ఫ్యాక్టరీలన్నీ బయటపడుతున్నాయి అంతే కదా మీకు వాటాలు తేడాలు వస్తానే కదా ఆ ఫ్యాక్టరీలన్నీ కూడా ఈ ఈరోజు బయటపడుతున్నాయి ఆ ప్లేసుల్లోనే కదా అసలు ఈ రోజనే కాదు ఎన్టీఆర్ గారిని వెన్ను పోటు పొడిచిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి వైనం ఏంటయ్యా అంటే తప్పు వాళ్లే చేస్తారు ఆ తప్పుని చేసిన మేం కాదు మీరు అని చెప్పి ప్రజలపై రుద్దే ప్రయత్నం చేస్తారు వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా కాదు ఇది మీరు చేసిన తప్పే అని ఎవరైనా మధ్యలో వచ్చి మాట్లాడితే కూడా వాళ్ళ మీద కూడా లేనిపోని కేసులు బనాయించి అరెస్టులు చేసి లోపలికి నెట్టే ప్రయత్నాలు చేస్తారు ఇదంతా ఏంటంటే ఒక మోడల్స్ ఆఫర్ ఇండియా అనమాట నాట్ ఓన్లీ టుడే ఈ రోజే కాదు వాళ్ళు ఎన్టీఆర్ గారిని వెన్నుకోటి పొడిచిన దగ్గర నుంచి కూడా జరుగుతున్నావైనా ఇదే మనం చూస్తూ వస్తూనే ఉన్నాం పైగా మళ్ళీ మేము నిజాయితీ పరులం మేమేం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఒక సిట్ వేస్తారండి మా అసలు దీని గురించి మాట్లాడుకోవాలి మనం ఒక సిట్ నేస్తారు ఆ సిట్ ఏంటి అంటే ఇక్కడ సిట్ అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి విషయంలో సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు అనమాట సో సిట్ అర్థం ఏంటంటే దోస్ పీపుల్ ఆర్ సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అదే రిపోర్ట్ బయటకు వస్తుంది సిట్ నుంచి మీరు గతంలో కూడా చూసుకుంటే ఏ సిట్ కూడా నిజాలు చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన ఏ సిట్టు కూడా నిజాలు చెప్పలేదు ఆయన్ని కప్పిపూచి ఆయన్ని కవర్ చేసి ఆయన్ని ఆయన మనుషుల్ని ఆయన కార్యకర్తలని కాపాడే ప్రయత్నమే చేశారు ఆయన బిజినెస్ పార్ట్నర్స్ ని వీళ్ళని కాపాడే ప్రయత్నమే చేసింది తప్ప ఏ సిట్టు కూడా ఈ రోజు వరకు ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిట్టు నిజం చెప్పలేదు ఎందుకంటే దే ఆర్ సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు అనమాట ఇక ప్రజలు అర్థం చేసుకోవాలి ఎంత బాగా ఈ సీట్లు పనిచేస్తాయో ఇక్కడ నిజంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాప్లకు సరఫరా చేసింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు అక్కడే కాదు తమ తమ వారు నడిపే బెల్ట్ షాప్లకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులు అమ్మేది కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కానీ ఎవరైనా దొరికితే మాత్రం మాకేం సంబంధం లేదు పక్క పార్టీ వాళ్ళమే దోసేస్తాం మనం చాలా సింపుల్ గా ఎస్కే పిజం ఇది ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ లిక్కర్ అమ్మేటప్పుడు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ అది కూడా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎవరు స్కాన్ చేస్తారు ఆ క్యూఆర్ కోడ్ మొత్తం అంతా మీ మనుషులే మీ పార్టీ వాళ్లే మీ నాయకులే మీ కార్యకర్తని అడుగుతారు ఎవరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎలా ఉంటుంది అంటే అది దొంగచేరికి తాళాలు ఇచ్చినట్టుగా ఉంటుంది కల్తీ మద్యం విచ్చలు విడిగా తయారవుతోంది అనే అంశం కళ్ళకి ఖచ్చితంగా మనకు కనిపిస్తోంది ఫ్యాక్టరీలతో సహా వీళ్ళు పెట్టుబడుల్లో ఆదాయాల్లో వీళ్ళకి వీళ్ళు మనస్పర్ధలు వచ్చిన చోట అవి బయటపడుతున్న విషయం కూడా అందరికీ కనిపిస్తోంది డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కనిపిస్తోంది అమ్ముతున్నది కనిపిస్తోంది అయినా వీళ్ళకి ఏ మాత్రం స్పృహ కూడా లేదు ఎవ్వరు ఎవ్వరు నోరుతేసి మాట్లాడరు దాని గురించి మొన్న మొన్న ఇష్యూ కూడా అంటే నా మా బాధ ఏంటంటే ఎక్కడో ఒకటండి ఇప్పుడు మొన్న అంత మంది ప్రాణాలు పోయాయి కదా ఆ బైకర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు కదా ఇద్దరు వ్యక్తులు ట్రావెల్ చేస్తుంటే ఆ శివశంకర్ అనే వ్యక్తి ఇది ఇంకో మనిషి ప్రాణాలు కోల్పోయాడు కదా ఆ మద్యం కనుక అవైలబుల్ గా లేకపోయి ఉంటే ఆ టైం కి అక్కడ ఆ మద్యం కొనుగోలు చేయకుండా అతను మామూలుగా వెళ్ళి ఉంటే అతను బతికేవాడు ఆ పంతొమ్మిది మంది ప్రయాణికులు బతికేవాడు ఈ రోజున ఒక మాంసపు ముద్ద ఉన్న ఆ ప్రయాణికులని ఒక డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఎవరిది ఏంటి అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పగిస్తున్నటువంటి పరిస్థితి ఇంత విషాదకర ఘటన అవసరమా అవసరమా రాష్ట్రంలో మనకి ఒక తల్లి తన బిడ్డ కాలిపోకూడదు అని చెప్పి ఇలా పట్టుకుని తాను దహనం అయిపోతూ ఆ బిడ్డను కాపాడే ప్రయత్నం చేసిన హృదయ వికారమైనటువంటి ఆ ఆ సంఘటన చూడాల్సిన కర్మ ఏంటి మనకి దేనికి లింక్అప్ అయ్యి ఉంది ఇదంతా మద్యం ఆపియా కాదా ఏ ఊర్లో చూసినా మద్యం షాపులు బెల్ట్ షాపులు విచ్చలుడిగా కనిపిస్తున్నాయి గుడి లేదు బడి లేదు స్కూల్ లేదు ఇందాక చెప్పినట్టు హైవే రేడియోస్ లో ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ మీరు అందుబాటులో ఉంచి తాగద్దు అంటే ఎవరు వింటారండి ఎవరు వింటారు రాష్ట్రంలో ఈ రోజున మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు కూడా ఈ మద్య మాఫియానే ఒక కారణం అని చెప్తాను నేను నిస్సంకోచంగా నిన్నటికి నిన్న కూడా ఒక న్యూస్ చూసాం ఒక ఇరవై రూపాయల కోసం ఒక పిల్లోడు పక్క పిల్లోడు గొంతు సినిమా అయినా మనం చూసాం ఏంటిది ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో దేని గురించి దేని గురించి మీరు నోరు తెచ్చి మాట్లాడరు ముఖ్యమంత్రి గారు మాట్లాడరు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడరు పీపీపీ గారు లోకేష్ గారు మాట్లాడరు హోమ్ మినిస్టర్ గారు అసలే మాట్లాడరు అంటే కూటమి నేతల దృష్టి ఎలా ఉందంటే మాకు మద్యం షాపులు బెల్ట్ షాపులు విస్తరిస్తే చాలు ఆరోగ్యశ్రీ లేకపోతే ఏంటి మెడికల్ కాలేజీలు లేకపోతే ఏంటి గ్రామ సచివాలయాలు లేకపోతే ఏంటి గ్రామాలు ఏవైపోతే మనకేంటి అన్నట్టుగా ఉంది ఈ రోజున కూటమి పరిస్థితి కూటమి వ్యవహరిస్తున్న తీరు ఎంత కళ్ళకళ్ళాడుతూ ఉండేయో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామాలన్నీ కూడా ఈ రోజు అంతా వెలవలబోతున్నాయి ఈ మధ్య మాఫియా మూలంగా ఈ మధ్య మూలంగా జగన్ గారు ఎంత సంక్షేమ పాలన అందించారో అంతకంత అంతకంతకి సంక్షోభాలు అందిస్తున్న ఘనత మూట పెట్టుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు అంటే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారికి ఏమో పిపీ గారికి హోం శాఖ మీద దృష్టి హోమ్ మినిస్టర్ గారికి ఏమో ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని పొగడడం మీద దృష్టి లోకేష్ గారికి ఏమో ముఖ్యమంత్రి శాఖల పైన దృష్టి ముఖ్యమంత్రి గారికి ఏమో ఎంతసేపు ఏ ప్రమోషన్ చేసుకుందామా అనే దృష్టి అంతే తప్ప ఈ రోజున ఈ నకిలీ మద్యం గురించి కానీ ఆగిపోయిన ఆరోగ్యశ్రీ గురించి కానీ ప్రైవేట్ పరం చేస్తున్న మెడికల్ కాలేజీల గురించి కానీ కల్తీ ఆహారం తిని చనిపోతున్న కల్తీ నీరు తాగి చనిపోతున్న గిరిజన బాలికల గురించి కానీ గురుకుల పాఠశాల చదువుతున్న బాలికల గురించి కానీ ఎవ్వరు ఎవ్వరు మాట్లాడరు ఏమన్నా అంటే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు మేము స్నేహపూర్వకంగా శాఖల మధ్య అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నాము అని చెప్తారు మీరు పనిచేస్తే ఎవరు అడగరు కదా మిమ్మల్ని లేకపోతే ఇదేనా మీ పనిచేసేమైన ఈ రోజున గ్రామాలన్నీ కూడా వెలవెల పోయి నాశనం అవుతున్నాయి దానికి సమాధానం ఎవరు చెప్తారండి అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కల్తీ మద్యం వద్దు మాకు మెడికల్ కాలేజ్ ముద్దు అంటూ ముందుకు వచ్చి కదిలొచ్చి కోట్ సంతకాల వాలంటీర్ గా సైన్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం మనం ప్రతి యాభై ఇళ్లకి ఒక వాలంటీర్ ని ప్రతి రెండు వేల మంది జనాభాకు ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి గ్రామ స్వరాజ్యాన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే ఒక వర్గానికి సంబంధించినటువంటి మీడియా ఆయన మీద బురద చెల్లింది ఆ రోజున మరి ఈ రోజున ప్రతి యాభై ఏళ్లకు ఒక బెల్ట్ షాపు ప్రతి రెండు వేల మంది జనాభాకు ఒక మద్యం షాప్ ని ఒక పర్మిట్ రూమ్ ని ఏర్పాటు చేస్తే బాబురి గొప్ప విజనరీ అంటే కీర్తిస్తారు ఏది నిజం అనేది ఖచ్చితంగా ఈ రోజున ప్రజలందరూ కూడా గమనించాలి గమనిస్తున్నారు ముఖ్యంగా మహిళలు ది యంగ్ జనరేషన్ ఆఫ్ యూ షుడ్ అండర్స్టాండ్ యూ మస్ట్ అండర్స్టాండ్ ద రియల్ ఫ్యాక్ట్స్ ఎవరు సంక్షేమ పాలన అందించారు ఎవరు సంక్షోభ పాలన అందిస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వ వైఖరిని మార్చుకోకపోతే మాత్రం ప్రజలు వారికి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది అది ఏ రైతులు కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు నిరుద్యోగులు కావచ్చు ఎవరైనా సరే మహిళలు కావచ్చు ఖచ్చితంగా వాళ్ళందరూ కలిసి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించుకోవాలి నిర్ణయించుకుంటారని భావిస్తూ મેકા જગન જોહા વયસ જય જગ્યા